Tally Lokesh S A P Software Training.
Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So class guys, అదేవిధంగా లాస్ట్ క్లాస్లో మనం foreign currency configuration part one discussion చేసాం. ఈ యొక్క క్లాస్లో ఫారెన్ కరెన్సీ ఎవాల్యుయేషన్ సంబంధించి పార్ట్ టూ అనేది డిస్కషన్ చేస్తాను. లాస్ట్ క్లాస్ ఎవరైనా వినకపోయి ఉంటే ఆ క్లాస్ చూడండి, తర్వాత ఈ క్లాస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో వాటికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఏంటో చూద్దామండి. ఇక్కడ చూడండి, పార్ట్ టూలో మనం చూసుకుంటే define accounting principles, assign accounting principles to ledger group, define valuation method, define valuation areas, assign valuation areas and accounting principles అని చెప్తాం. సో వీటిని ఇప్పుడు మనము కాన్ఫిగరేషన్ స్టెప్స్ అనేది చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనము ప్రీవియస్ ఏవైతే exchange rates and maintain translation ratios and exchange rates creation చేసామో, buying rate, selling rate, average rate, so వాటి తర్వాత నెక్స్ట్ స్టెప్స్ ఇవి చేయాల్సి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఎస్ఏపీలోకి వెళ్ళి వీటికి సంబంధించిన కాన్ఫిగరేషన్స్ అనేది క్లియర్ కట్గా డిస్కషన్ చేద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేస్తారు. Okay, done. ఇప్పుడు మనము అకౌంటింగ్ ప్రిన్సిపల్స్లోకి వెళ్ళాలంటే సో లైక్ మనము మాన్యువల్ ద్వారా వెళ్ళాలి. Okay, done. S P R O, S A P reference image, financial accounting new, so తర్వాత general ledger accounting new, periodic processing, come back, uh, financial accounting global settings new, so తర్వాత ledgers, parallel accounting, define accounting principles, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనం అకౌంటింగ్ ప్రిన్సిపల్స్ని మనం కొత్తగా క్రియేషన్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే చాలా ఉన్నాయి చూడండి అకౌంటింగ్ ప్రిన్సిపల్స్ అనేవి. ఓకే, మనం కొత్తగా క్రియేషన్ చేద్దాం, న్యూ ఎంట్రీస్. ఇక్కడ నేను ఎల్ఐటి అనే అకౌంటింగ్ ప్రిన్సిపల్స్ని క్రియేషన్ చేశాను. ఇక్కడ మీరు రాసుకోవాలి. Okay, accounting principles for L I T P V T L T D అని క్రియేషన్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? సో అకౌంటింగ్ ప్రిన్సిపల్స్ని ఇప్పుడు నేను క్రియేషన్ చేశాను, ఎల్ఐటి. సేవ్ చేయండి. Okay, data was saved. ఇది మీకు గుర్తుండడం కోసం ఏం పెట్టారనేసి ఇక్కడ రాసి పెట్టుకోండి, ఎందుకంటే అవసరం అవుతాయి, గుర్తుండవు చాలా వరకు చూసుకుంటే. Okay, next come back.
Come back. దాని తర్వాత assign accounting principle to ledger groups, ఇది ఓపెన్ చేయండి. ఇవి ఓపెన్ చేసిన తర్వాత మీరు చూస్తే న్యూ ఎంట్రీస్లోకి వెళ్ళాలి. న్యూ ఎంట్రీస్ ఇక్కడ leading ledger, non leading ledger అనేవి మీ నేమ్స్ అనేది విని ఉంటారు. సో వాటికి సంబంధించి ఇక్కడ మనం లింక్ ఇవ్వాల్సి వస్తుంది, అసైన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మన అకౌంటింగ్ ప్రిన్సిపల్ క్రియేషన్ చేశాం కదా, ఎల్ఐటి వన్ అనేది, అది ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ టార్గెట్ లెడ్జర్ అకౌంటింగ్ అని ఉంటుంది, గ్రూప్ ఉంటుంది. ఇక్కడ మనం డ్రాప్ డౌన్ చేస్తే ఇక్కడ ప్రీ డిఫైన్డ్గా sap కంపెనీ వాళ్ళు ఇచ్చి ఉంటారు. ఇక్కడ చూడండి, జీరో ఎల్ జీరో ఎల్ని మనం సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. జీరో ఎల్ని సెలెక్షన్ చేయాల్సి వస్తుంది. ఒకసారి ఎంట్రీ ఇవ్వండి. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా లీడింగ్ లెడ్జర్ అనేది అదే తీసుకోవడం జరుగుతుంది. ఓకే, సేవ్ చేయండి. ఓకే, ఈ విధంగా మనము డేటా అనేది సేవ్ చేసాం. సో ఇప్పుడు వచ్చేసి మనకి like define accounting principle L I T one అని క్రియేషన్ చేసాం. సో దానికి సంబంధించి ఏదైతే ప్రిన్సిపల్ ఉందో ఎల్ఐటి, అది లీడింగ్ లెడ్జర్కి బ్యాక్ ఎండ్లో అసైన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవాల్యుయేషన్ మెథడ్ని మనం క్రియేషన్ చేయాలి. ఎవాల్యుయేషన్ మెథడ్ అనేది మనం క్రియేషన్ చేయాల్సి వస్తుంది. Okay, done. చూడండి, బ్యాక్ బ్యాక్. ఓకే, సో ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ చూడండి, బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ ఫైనాన్షియల్ అకౌంటింగ్ న్యూ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మనం general ledger accounting, general ledger accounting న్యూలే వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పీరియాడిక్ ప్రాసెసింగ్ తీసుకోవాలి. పీరియాడిక్ ప్రాసెసింగ్ ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఎవాల్యుయేట్ అని చూడండి, ఎవాల్యుయేట్ దీన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్షన్ చేసిన తర్వాత ఇక్కడ డిఫైన్ వాల్యుయేషన్ మెథడ్స్ ఉన్నాయి కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. యా, ఇలా సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము చాలా ఉంటాయి, ఆల్రెడీ చేసిన వాళ్ళంటే చాలా ఉంటాయి, బట్ మనం ఓన్గా చేస్తున్నాం కాబట్టి సో మన కంపెనీకి సంబంధించి ఓన్గా క్రియేషన్ చేసుకోవాలి. New entries, new entries. So four డిజిట్స్తో కానీ త్రీ డిజిట్స్తో కానీ క్రియేషన్ చేసుకోండి, ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ కూడా నేను ఎల్ఐటి అని ఇచ్చాను, ఎల్ఐటి. ఇక్కడ ఎవాల్యుయేషన్ మనకేముంది, ఇక్కడ ఎవాల్యుయేషన్ మెథడ్, వాల్యుయేషన్ మెథడ్ కదా, వాల్యుయేషన్ మెథడ్.
P V T L T D. Okay, ఇక్కడ వాల్యుయేషన్ ప్రొసీజర్ చూస్తే lowest value principle and strict lowest value principle, always evaluate and group vendors, group customers ఇలా చాలా ఉన్నాయి. ఇక్కడ ఎందుకంటే యుఎస్డి కానీ ఇండియా కానీ రేట్స్ అనేది కొంచెం ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. సో అందుకోసం మనకు ఆల్వేస్ ఎవాల్యుయేట్ ఉంటే ఎలా అప్ అండ్ డౌన్ అవుతూ ఉన్నా కూడా ఆటోమేటిక్గా సింక్ అయ్యే విధంగా ఇది మనకు సెట్ అవుతుంది ఆల్వేస్ ఎవాల్యుయేట్ అనేది. ఓకే, అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా కాబట్టి మనము ఇక్కడ ఆల్వేస్ ఎవాల్యుయేట్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే, సో తర్వాత ఇక్కడ మీరు చూస్తే ఎక్స్చేంజ్ రేట్ డిటర్మినేషన్ ఉంది. Exchange rate determination, debit balance as usual, credit balance అని మీరు గమనించవచ్చు. సో ఇక్కడ మనం వచ్చేసి బయింగ్ రేటే కదా ఎక్కువగా, buying rate and selling rate చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ నేను బయింగ్ రేట్ తీసుకుంటాను. ఓకే, బయింగ్ రేట్ మనం ఏమి ఇచ్చాం, ఎల్ఐటి వన్, ఎల్ఐటి వన్ అని ఇచ్చాం. కావాలంటే మనం ఇక్కడ రాసుకోవచ్చు అండి గుర్తుండడం కోసం, L I T one, L I T two, L I T three. మన రెండింటికి debit balance and credit balance రెండింటికి కూడా ఎల్ఐటి వన్ ఇవ్వాలి. ఓకే, డన్. ఈ విధంగా ఈ విధంగా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ సేవ్ చేయండి. సేవ్, చూసారు కదా, డేటా వాజ్ సేవ్డ్. ఓకే, ఈ విధంగా మనం చేసుకోవాల్సి వస్తుంది. యా, ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏముందండి మనకి, వీటికి కూడా ఎల్ఐటి వన్ ఇవ్వండి, L I T one. Next evaluation, define valuation ఏరియాస్ని creation చేసుకోవాలి. ఏరియాస్ బ్యాక్ వచ్చేయండి, బ్యాక్ బ్యాక్ చూడండి ఇక్కడ డిఫైన్ వాల్యుయేషన్ ఏరియాస్ ఉన్నాయి, దాన్ని సెలెక్షన్ సెలెక్షన్ చేసిన తర్వాత సో ఇక్కడ మన కంపెనీ కోడ్ ఏదైతే ఉందో దానికి కరెన్సీ అనేది మనం లింక్ చేయాలి, వాల్యుయేషన్ ఏరియాస్ని లింక్ చేయాల్సి వస్తుంది. న్యూ ఎంట్రీస్లోకి వెళ్దాం. వాల్యుయేషన్ ఏం చేస్తాం మనం, ఎల్ఐటి చేసాం. కొత్తగా క్రియేషన్ చేసుకోవాలి వాల్యుయేషన్ ఏరియాస్ అనేది. ఇక్కడ నేను ఎల్ వన్ అని ఇస్తున్నాను, ఎల్ వన్. తర్వాత ఇక్కడ వాల్యుయేషన్ మెథడ్, వాల్యుయేషన్ మెథడ్ ఏమి ఇచ్చాం మనం, ఎల్ఐటి కదా, అది టైప్ చేయండి ఎల్ఐటి. డ్రాప్ డౌన్ చేసినా అక్కడ ఉంటుంది, మనకేం ప్రాబ్లం ఉండదు. ఓకే, సో తర్వాత ఇక్కడ కంపెనీ కోడ్ కరెన్సీ తీసుకోవాలి. చాలా ఉంటాయి బట్ మనం కంపెనీ కోడ్ కరెన్సీ తీసుకోవాలి. ఎంట్రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత సేవ్ చేయాలి. ఎల్ వన్ వాల్యుయేషన్ ఏరియా వచ్చేసి ఎల్ వన్ ఇచ్చాం, అది ఇక్కడ మీరు టైప్ చేసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలంటే assign valuation areas and accounting principles మనం చేయాల్సి వస్తుంది. బ్యాక్.
బ్యాక్. ఇక్కడ చూడండి, assign valuation areas and accounting principles, దీన్ని సెలెక్ట్ చేయండి. న్యూ ఎంట్రీస్, మన వాల్యుయేషన్ ఏరియా ఏమి ఇచ్చాం, ఎల్ వన్ ఇచ్చాం కదా, అది సెలెక్ట్ చేయండి, ఎల్ వన్. ఇక్కడ అకౌంటింగ్ ప్రిన్సిపల్స్ ఏమి ఇచ్చాం, ఎల్ఐటి ఇచ్చాం, ఎల్ఐటి వన్. సేవ్ చేయండి. Okay, so data was save. ఈ విధంగా మనము ఇక్కడ పార్ట్ టూలో ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో, కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఉన్నాయో, ఒక ఫైవ్ స్టెప్స్ మనము క్లియర్ కట్గా మన కాన్ఫిగరేషన్ అది చేయడం జరిగింది. So guys, foreign currency configuration అనేది ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు అడగడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ పార్ట్ త్రీలో రిమైనింగ్ కాన్ఫిగరేషన్ చెప్తాను. ఈ step part one, part two, part three చూస్తే నీట్గా ఫారెన్ కరెన్సీ కాన్ఫిగరేషన్ అనేది నీట్గా మీరు చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రిప్షన్, అదేవిధంగా మీ వాల్యుబుల్ కామెంట్స్ని పెట్టండి. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.